హాస్పిటల్ అవసరాలకి మన ముఖ్యమంత్రి వర్యులు CMRF కింద ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి దగ్గర దగ్గర ఈరోజు మనం 50 మందికి దగ్గర దగ్గర 40 లక్షల రూపాయలు ఈరోజు 50 మందికి మనం ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఈరోజు ఆర్థిక సహాయాన్ని మనం ఇవ్వడం జరుగుతూ ఉంది. మన నియోజకవర్గంలో ఇప్పటికే దాదాపుగా చాలామందికి కూడా మనం సహాయం చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దయ వల్లనే జరుగుతూ ఉంది. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అసలు ఎత్తేయటం జరిగింది. అంటే పేదలను ఆదుకునే పరిస్థితి గత ప్రభుత్వాల్లో లేదు. ఈ ప్రభుత్వం మాత్రం ఖచ్చితంగా ఎవరైతే పేదరికంలో ఉన్నారో వారి కనీస అవసరాలైనటువంటి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తూ ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ ఈ రాష్ట్రంలో అదేవిధంగా మన నియోజకవర్గంలో ఎవరైతే వివిధ రుగ్మతలతోటి హాస్పిటల్ పాలై చికిత్స పొందుతున్న సమయంలో ప్రభుత్వం వారికి చేదోడు వాదోడుగా ఉండాలనే ఒక ఉద్దేశంతో మరి అందరికి కూడా ఈరోజు నగదుని చెక్కుల రూపంలో మనం ఈరోజు అందించడం జరిగింది. దీని తరఫున మనమందరం కూడా మన నియోజకవర్గం తరఫున మరి ఈ వేదిక ద్వారా ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మనమందరం కూడా కృతజ్ఞతలు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇంకా భవిష్యత్తులో ఈ నియోజకవర్గంలో ఎవరైతే పేదలు ఉన్నారో వారికి ఆరోగ్యం బాగాలేదో వాళ్ళందరూ కూడా భవిష్యత్తులో కూడా మనం ముఖ్యమంత్రి ద్వారా సహాయం చేయించగలమని చెప్పి నేను కోరుకుంటూ, మీరందరూ కూడా పేద వర్గాలకు సంబంధించిన వాళ్ళే, మీరందరూ కూడా ముఖ్యమంత్రి గారికి చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞత ఉండాలని చెప్పి నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.